నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులను పని చేసుకోనివ్వని నాయకులు. ఇదేంటి, నాయకులు చేయనివ్వకపోవడం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నిజమే, వారు చెప్పే కారణం అదే. ఇక విషయానికి వస్తే RAJAHMUNDRYలో చాలా చోట్ల, అందులో భాగంగా ఒక ప్రదేశం మీకు చూపించబోతున్నాను. అది దేవీ చౌక్ నుండి పేపర్ మిల్కి వెళ్లే రోడ్డులో మీరు చూసినట్టయితే చాలా చక్కటి సిమెంట్ రోడ్డు చాలా బాగా వేశారు. అంతవరకు చాలా బాగుంది. కానీ డ్రైనేజీ మొత్తం ఆక్రమణలకు గురైంది. ఏమాత్రం కూడా వర్షపు నీరు వెళ్లే పరిస్థితి లేదు. వర్షాలు ప్రారంభమయ్యాయి, కానీ ఆ డ్రైనేజీలు ఎక్కడా సిల్ట్ తీయడానికి కానీ, అంటే పూడిక తీయడానికి కానీ, లేకపోతే వచ్చిన వర్షపు నీరు అటు వెళ్ళడానికి కానీ లేదు. వర్షపు నీరు దేవి చౌక్ మీదుగా ఈ రోడ్డునే ఎక్కువ ప్రవాహం జరిగి తుమ్మల వైపు వెళ్తుంది. చాలా భారీ స్థాయిలో వస్తుంది. ఈ విషయమై టౌన్ ప్లానింగ్ అధికారులని వివరణ కోరగా మాకు నాయకులు కొట్టొద్దంటున్నారు, ఆక్రమణలు తొలగించొద్దంటున్నారు, రెఫరెన్స్లు వస్తున్నాయి అని పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక అధికారి చాలా బాధపడ్డారు. మాకు కూడా తెలుసండి అది. కాకపోతే ఏం చేయమంటారు, ఈ నాయకులు, ఈ చోటా మోటా నాయకులు అందరూ వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల అధికారులు పట్టించుకోవడం లేదు. చోటా మోటా నాయకులారా, మీరు ప్రజల యొక్క క్షేమం కోరితే ఆ షాపు వాడి క్షేమం కాదండోయ్, ప్రజల యొక్క అందరి క్షేమం కోరితే అధికారుల విధులకు ఆటంకం కలిగించకండి. మీరు ఏం చేస్తున్నారో మీకు తెలుసు, మాకు తెలుసు. ఒకవేళ నాయకులు మేము అలా లేదు, ప్రజాక్షేమం కోసం పనిచేస్తున్నాము అంటారా, మీ దమ్ము చూపించండి. వర్షం వచ్చి ఏరియా ముంపు గురయ్యే లోపుగా ఆ ఆక్రమణలన్నీ తొలగించి డ్రైనేజీని ఫ్రీ ఫ్లోగా ఉండేలాగా ఏర్పాటు చేయండి. అప్పుడు శానిటేషన్ విభాగం అధికారులు కూడా దాన్ని చక్కగా క్లీన్ చేసే అవకాశం ఉంటుంది. మరి మీ దమ్ము ఆ షాప్ యజమానులను కాపాడడంలో చూపిస్తారా, లేకపోతే ప్రజలను కాపాడడంలో చూపిస్తారా? చూసుకోండి నాయకులారా, మేము ఎదురు చూస్తూ ఉంటాం మీ నిర్ణయం కోసం అంటున్నారు ప్రజలు. మరి ప్రజలకి ఉపయోగపడతారా లేకపోతే ఆ షాపుల వాళ్ళకి ఉపయోగపడతారా అనేది వేచి చూడాలి. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.